మాది ఇదే గ్రామం గొల్లపాలెం. మరి రత్తయ్య గారి భార్యని. మరి ఇక్కడ నేను ఆర్సీఎం చర్చికి వెళ్ళేదాన్ని ఫస్ట్, ఎందుకంటే మాకు ఆర్సీఎం చర్చిలోనే పెళ్ళయింది. ప్రతి వారము కూడా చక్కగా రెడీ అయ్యి దేవుని సన్నిధికి వెళ్ళడం అలవాటు అలవాటుగా మరి నేను దేవుని సన్నిధికి వెళ్ళేదాన్ని. కానీ నాకు బైబిల్ చదవడం కూడా రాదు, ఎందుకంటే టెన్త్ క్లాస్ చదివాను కానీ నాకు అస్సలు బైబిలు ఇలా తెరిచి చదవడం కానీ అసలు పాటలు పాడడం కానీ అసలు నాకు ఏమీ రాదు, వెళ్ళి రావడం వరకే. అయితే ఇంకా నాకు మనసులో నొచ్చుకునేది, ఎందుకంటే అక్కడ వెళ్ళి రావడమే కానీ మనకి ఏమీ అర్థం అవ్వట్లేదు అన్నట్టు ఉండేది. కానీ ఇక్కడ మా ఇంటి ఎదురుగుండా ఒక చర్చి ఉండేది, అది ఫెలోషిప్ చర్చి. అక్కడ చక్కగా పాటలు మట్టుకు మంచిగా అందరూ ఒకే వాయిస్తో పాడేవారు పాటలు. తర్వాత వాక్యం కూడా చాలా బాగా చెప్పేవారు. నాకు ఉద్దేశంలో భలే ఉంది చర్చి, ఇక్కడికే వెళ్తే బాగుంటుంది అని మనసులో అనుకునేదాన్ని, కానీ వెళ్ళడానికి అవకాశాలు లేవు ఆ టైంలో. అయితే నేను గుమ్మం దగ్గర కూర్చుని వాక్యం వినేదాన్ని అనమాట. వాళ్ళు పాడిన పాటలు వినే వినేదాన్ని. నాకంటే పాటలు అంటే చాలా ఇష్టం, చక్కగా వినడం నాకు చాలా ఇష్టం. అయితే వాక్యం అక్కడే కూర్చుని వినేదాన్ని. వింటా ఉండగా అప్పుడు మామూలుగా అలాగే వాక్యం జరిగేది. ఆదివారాలు వచ్చి అక్కడ వాక్యం వినేదాన్ని. అలా వింటా వింటా తర్వాత ఇక్కడ ఇక్కడ సువార్తరాజు వాళ్ళ ఆవిడ ఉండేది. ఆమె అనేది, వదిన రా మా చర్చికి అనేది. బుధవారాలు వెళ్ళేదాన్ని అనమాట. బుధవారం కూడా పెట్టేవారు ఇక్కడ. బుధవారాలు నైట్లు కదా, ఎవరో చూడట్లేదన్న ఉద్దేశంతో వెళ్ళేదాన్ని. అలా వెళ్తూ ఉన్నాను. నాకైతే వాక్యం చదువుకోవడం రాదు కానీ అలా వింటా ఉన్నాను. అప్పుడు ఆ సమయంలో మరి దేవుని సేవకులు వచ్చారు. కొన్నాళ్ళకి మరి అక్కడ కూడా ప్రార్థన ఆగిపోయింది, వాళ్ళు ఎక్కడో పెట్టుకునేవారు. ఇంకా అది పాడైపోయింది చర్చి, ఇంకా సరిగా పెట్టేవారు కాదు ప్రార్థన. అయితే ఇంకా ముఖర్జీ అంకులు వచ్చారు. ఒకసారి సూట్ కేసు ఇచ్చుకుని ఫస్ట్ సార్ అనమాట, అది మా ఇంటికి వచ్చారు ముఖర్జీ అంకులు. తర్వాత జేస్ బాబు, తర్వాత ఇంకొక ఆయన ఎవరో ఇరుపాక నుండి వచ్చారన్నమాట. ముగ్గురు వచ్చి నేను ఎవరో తెలుసమ్మా నీకు అని అడిగారు. నాకు ఎవరో మీరు తెలియదండి నాకు అన్న. అంటే గుర్చి చేసాం, కూర్చున్నారు. మధ్యాహ్నం మాటలు వచ్చారు. ఆయనకి నాకు పెట్టడానికి ఏమీ లేదు, అన్నం ఉంది, కొంచెం పచ్చడి ఉంది. ఆ పచ్చడి అన్నమే పెట్టాము ఆయనకి, కొంచెం ఉంటే అదైనా అది పెట్టాను. కానీ వాళ్ళిద్దరూ మేము బయట తింటామమ్మా, ఈయనకి పెట్టు చాలు అన్నారు. ఆయనకి పెట్టాను. అయితే ఒక మాట అడిగారు నన్ను, ఇక్కడ మా అమ్మ మా నాన్న వస్తారు, వాళ్ళు వృద్ధులు, వాళ్ళని నువ్వు పరామర్శించుకుంటావా, వాళ్ళకి కొంచెం సహాయం చేస్తావా అని అడిగారు అంకులు. నేను అన్నాను, నేను చేస్తాను అంకులు, తీసుకురండి, మీరు తీసుకురండి, నేను చేస్తాను అంటే, ఇది ఇక్కడ మాకు స్థలం ఉంది, అక్కడ చిన్న పాకేస్తాను, వాళ్ళు ఇక్కడే ఉంటారు, నువ్వు చూసుకుంటావు కదా అన్నారు. చూసుకుంటానండి తీసుకురండి అంటే వాళ్ళని మరి చిన్న పాక వేసారు ఫస్ట్లో, చిన్న పాక అనమాట. ఆ పాకలోనే ఆవిడ మరి టీచర్ గారు టీచర్ గారు అయ్యుండి కూడా ఎంత తగ్గించుకుని మరి ఇసుకలోను పాకలోనే ఉండేవారు. అదంతా ఇసుక. అలాగే వంట చేసుకునేవారు, అలాగే ప్రార్థన చేసుకునేవారు, స్తుతించేవారు దేవుణ్ణి, ప్రభువా ఇది ఇచ్చినందుకు వందనాలని చెప్పుకునేవారు. నేనేమో అలాగే పాపం వీళ్ళ టీచరు కానీ అంత మంచిగా ఉండి కూడా ఇక్కడ ఎన్ని ఇది పడుతున్నారో అనుకునేదాన్ని. తర్వాత కుటుంబ ఆరాధనకి రామ్మ, ఇక్కడ ప్రార్థన చేసుకుందాం మన ముగ్గురము అనేవారు. తాతగారు నేను ఆవిడ చేసుకునేవారు అన్నమాట కుటుంబ ఆరాధన. పొద్దున్నే వచ్చేదాన్ని. తర్వాత మళ్ళీ సాయంకాలం మధ్యాహ్నము ఇక్కడ పాడైపోయిన మందిరం ఉండేది, ఆ మందిరంలోకి ప్రార్థన చేసుకునేవాళ్ళు మధ్యాహ్నాలు. ఆవిడ బైబిల్ చదువమ్మా, నువ్వు టెన్త్ క్లాస్ చదువుకున్నావు కదా బైబిల్ చదువు అంటే, నాకు అస్సలు ఆ బైబిల్ చదవడం అసలు అక్షరాలు అక్షరాలు అన్నీ వచ్చు కానీ నాకు చదవడం మట్టుకు అస్సలు రావట్లేదు. అప్పుడు అలాగే నువ్వు గట్టిగా చదవడం నేర్చుకో బైబిల్ అని ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క అధ్యాయం చదివించేవారు ఆవిడ. మధ్యాహ్నాలు చదువుకుని ప్రార్థన చేసుకునేవాళ్ళు. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు అనమాట అప్పుడు. ఇంకా వాళ్ళు మందిరంలో ఉండేవారు, మామగారికి తాతగారికి సహాయం చేయడం, మొక్కలకి నీళ్ళు వేయడం అలా చేసేవారు. అయితే నేను వాళ్ళకి నీళ్లు తోడుకోవడం కొంచెం కష్టంగా ఉండేది. అయితే నేను నూతిలో నీళ్ళన్నీ తోడి వాళ్ళకి ఎన్ని కావాలో వాళ్ళు పోసేదాన్ని. అలాగా చాలా ఉండేవాళ్ళం. అయితే మామగారు ఒకసారి చెప్పారు, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. అమ్మ నువ్వు పాపాలు ఒప్పుకోవాలి, మరి నీ పాపాలన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి అని చెప్పారు. చెప్తే నేను అస్సలు ఏ పాపము చేయలేదండి చిన్నప్పటి నుంచి, నేను ఎందుకు నేను ఏ పాపం చేయలేదు కదా, నేను అసలు పాపం అంటే నాకు తెలియదు, నేను చేయలేదు అన్నాను. అంటే అది కాదమ్మా, మనం తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడే పాపులు, అది పా పాపిని ప్రభా అని ఒప్పుకోవాలి. తర్వాత చిన్న చిన్ని దొంగతనాలు ఉంటాయి కదా, మీ నాన్నగారి జోబులో డబ్బులు కానీ ఎప్పుడన్నా తీసావా అంటే తీసానండి అనేదాన్ని. అయితే అవన్నీ చిన్న చిన్ని పాపాలే అయ్యి అయ్యి ఒప్పేసుకోవాలి దేవుని సన్నిధిలో అన్నారు. అంటే నేను హేళనగా ఉండేదన్నమాట, నాకు ఈ పాపాలు ఒప్పుకోవడం అంటే నాకు తెలియదు అసలు. అయితే నేను మరి ఒకరోజు అంకుల్ గారు ఆదివారం అనమాట, మా ఆంటీ గారు కూడా ఆకివీడులో నుండి ఇక్కడ గొల్లపాలెం వచ్చారు. ఆవిడ ఉండడానికి చిన్న గుడిసె కాబట్టి ఇక్కడ ఉండేవారు కాదు. అక్కడ ప్రెసిడెంట్ గారి ఇల్లు అని ఉంది కదండి, అక్కడ సునీల్ గారి ఇంట్లో అద్దెకుండేవారు ఆంటీ. అయితే అక్కడ అంకుల్ గారు ఒక ఆదివారము ప్రార్థనకు వచ్చి, ఆదివారం ఆరాధన జరుగుతుంది నువ్వు రావాలి అని మామగారు నన్ను తీసుకెళ్ళారు. తీసుకెళ్ళేసరికి అప్పుడు నేను ఏం చేశానంటే, ఆ రాత్రి నాకు దేవుడు ఒక వాక్యం, అది అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు అని ఒక వాక్యం దేవుడు ఆ రాత్రి నాతో మాట్లాడాడు. మాట్లాడితే ఈ వాక్యం వచ్చింది ఏంటి అని నేను అనుకున్నాను, కానీ నా మనసులోనే పెట్టుకున్నాను, ఆ వాక్యం ఎవరికి చెప్పలేదు. అయితే అంకుల్ గారు మరి అదే వాక్యాన్ని ఆ సునీల్ గారి ఇంటికాడ చెప్పడం విన్నాను. అయ్యో బాబోయ్, దేవుడు మాట్లాడడం అంటే ఇదేననుకుంటా అని నాకు ఇంకా పశ్చాత్తాపం వచ్చి ఇంకా కన్నీటితో నా పాపాలన్నీ ఒప్పుకున్నాను. మా నాన్నగారి జోబులో ఇన్ని చిల్లర డబ్బులు ఉంటే అందులో ఎక్కువ తీసుకునేదాన్ని కాదు, ఒకటే రెండు అలాగా. మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు మామిడి చెట్ల కాడికి వెళ్ళి మామిడికాయలు కోసేసుకోవడం, చిన్ని చిన్ని అవన్నీ నేను ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత ఎవరినైతే విగ్రహంగా చేసుకున్నానో నా హృదయంలో నుంచి ఆ విగ్రహాన్ని కూడా తొలగించుకున్నాను. నా జీవితంలో దేవుడు మరి అలాగా దేవునిలోనికి రావడానికి దేవుడు ఒక అవకాశం అనేది నాకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అలా ఉంటా ఉన్నాం. ఇక్కడ ఆంటీ గారు కూడా ఇక్కడ రూమ్ కట్టిన తర్వాత ఆంటీ గారు వచ్చేసారు. మరి ఆంటీ గారు అయితే నన్ను చాలా ప్రేమించేది. ఎందుకంటే మా అమ్మ దూరంలో ఉండేది. మా అమ్మ చిన్నప్పుడే నాకు ఫోర్త్ క్లాస్లో ఉండగానే కోయిటా అని అక్కడికి వెళ్ళిపోయింది. నాకు చాలా ఆంటీ ప్రేమను బట్టే నేను ఇంతవరకు ఇక్కడ నిలిచి ఉన్నానేమో అనిపిస్తుంది. ఆవిడ ఒక కూతురు కంటే ఎక్కువగా నన్ను ప్రేమించేది. ఆ ప్రేమను బట్టి నేను మరి మా సమూహ స్కూల్ పెట్టారు ఆంటీ గారు వాళ్ళు. అది మళ్ళీ మధ్యలోనే అంకులు మరి పౌర్ణమి మీటింగ్స్కి ఆటంకంగా ఉన్నాయని తీసేశారు. తీసేసిన తర్వాత థర్డ్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. ఇంకా స్కూల్స్ ఏమో లేవు ఇక్కడ, సరైన తెలుగు మీడియం కూడా లేదు సరిగా. అయితే ఇంకా పిల్లల్ని స్కూల్లో చదివించాలి. మా పాపనైతే హాస్టల్లో వేసాము కొత్త ఆటలోను. ఇంకా ఆ పిల్లోడు కూడా చదువుకోవాలి అన్న ఉద్దేశంతో మేము మరి అక్కడికి వెళ్ళడం జరిగింది. కొత్త ఆట వెళ్ళిపోయాము. అప్పుడు కూడా నేను చాలా ఏడ్చాను, ఈ ప్రభువా ఏంటి మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాలంటే మరి దేవుని సన్నిధికి దూరం అయిపోతాను అని నేను అనుకుంటే మధ్య మందిరంలో అప్పటికే మధ్య మందిరం ఇచ్చేశారు. మధ్య మందిరంలో నేను కూర్చుని స్టేజ్ దగ్గర పాట పాడుకుంటున్నాను. దేవుని యందు నిరీక్షణ నుంచి అనే పాట నేను పాడుకుంటున్నాను. అప్పుడు ఆ పాట ద్వారా నేను ఇంకా కొంచెం ఆంటీ గారు నేను వస్తానులే అమ్మా, మీరు నువ్వు సండే సండే వచ్చేసేయి ఇక్కడికి ఆరాధనకి అని చెప్పారు. ధైర్యం చెప్పినా సరే నేను కన్నీటితోనే అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వచ్చేద్దామన్న ఉద్దేశంతో పిల్లోడిని హాస్టల్లో అలవాటు చేసి వచ్చేద్దామన్న ఉద్దేశంతో వెళ్ళాను. కానీ అక్కడ పదిహేడు సంవత్సరాలు ఉండిపోయాను. మామూలుగా పదిహేడు సంవత్సరాలు ఆ పిల్లల చదువుల నిమిత్తమే అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. తర్వాత ఇల్లు ఇల్లులో ఇల్లు కూడా పడిపోయింది మాకు. ఇల్లు కూడా లేదు రావాలన్నా కానీ. ఇంకా అవకాశాలు ఏమీ లేవు. ఇంకెలాగా నేను ప్రార్థన చేసుకునేదాన్ని. పౌర్ణమి మీటింగ్స్కి వచ్చేదాన్ని, ఎప్పుడు కన్నీటితోనే వెళ్ళేదాన్ని. వెళ్ళేటప్పుడు మట్టుకు ఏడ్చుకుంటానే వెళ్ళేదాన్ని. ప్రభువా నన్ను ఎప్పుడు విడుదల చేస్తావో. మరి ఇస్రాయేలీలు కూడా దాసత్వంలో ఉన్నారు డెబ్బై సంవత్సరాలు బబులోని దేశంలో. అప్పుడు మరి దేవుడు కనికరించి మరి వాళ్ళ వాళ్ళ మీద జాలి చూపించావు కదా ప్రభువా, నన్ను కూడా నాకు కూడా నాయన తండ్రి మరి నేను వచ్చినందుకు నేను ఇక్కడే ఉండిపోతే నేను ఎలాగ ప్రభువా, నేను వెళ్ళిపోవాలి ఏమైనా సరే గొల్లపాలెం అని ప్రార్థన చేసుకునేదాన్ని. కానీ నాకు అసలు వెళ్ళడానికి అవకాశాలు లేవు. అవకాశాలు లేకపోతే మా పాపకు మ్యారేజ్ కుదిరింది, పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత మూడో నెల నుంచే వాళ్ళకి చిన్న చిన్న గొడవలు రావడం జరిగింది. జరగడంతో ఇంకా ఏం చేయాలి, మేము చుట్టూ అన్యుల మధ్యలో మేము ఉన్నాం. నాకేమో బయటకు వెళ్ళడానికి కూడా నాకు ఎవరితో చెప్పుకోవడానికి లేదు. తర్వాత అప్పుడే పెళ్ళయింది, ఇలా గొడవలు వస్తాయా అని అందరూ అనుకుంటారు. నేను ఏం చేయాలి, ఎప్పుడు నేను ఎలాంటిది నేను నా జీవితంలో జరగలేదు అని నేను ఇంకా అలాగే ఇంట్లోనే ఉండేదాన్ని తను పెట్టుకుని. అలా ఇంట్లో ఉండే కంటే దేవుని మందిరానికి వెళ్ళిపోతాను, నేను మందిరంలో ప్రార్థన చేసుకుని వస్తానని ఆయనకి చెప్పేసి మా పాప నేను ఇక్కడికి వచ్చేసాం, చూసి వెళ్దామన్న ఉద్దేశంతో. వచ్చిన తర్వాత అంకులు మధ్యాహ్నం ప్రార్థన జరుగుతూ ఉంది. ఆ టైంలో వచ్చాము. గొల్లప కొత్తాటి నుంచి సహోదరులు వచ్చారు, లాస్ట్ ప్రార్థన వాళ్ళు చేస్తారన్నారు. అప్పుడు నాకు ఇంకా అనుకోకుండానే ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నాయనా మీ సన్నిధికి తీసుకొచ్చామని. ఇంకంతే, నా హృదయం ఇంకా ఏంటంటే నేను ఇంకా వెళ్ళను ఇక్కడి నుంచి, నాకు చిన్ని గుడిసున్నా సరిపోద్ది, ఆ గుడిసెలోనే నేను ఉంటాను, కానీ నేను అస్సలు ఇక్కడి నుంచి వెళ్ళనని పట్టుబట్టి ఇంకా తనని పెట్టుకుని ఇంకా పైకి వెళ్ళిపోయి పైన రేక్ షెడ్ ఉండేది, ఆ పైన రేక్ షెడ్లో ప్రార్థన చేసుకునేదాన్ని. ప్రభువా ఏంటి నా పరిస్థితి నాయనా తండ్రి, నాకు ఒక గృహం దయచేయండి, మరి నీ సన్నిధి సమీపంగా ఉండాలి, నేను నీ మందిరంలో ఉండాలి ప్రభువా నేను ఆశించి నేను కన్నీటితో పైనే ఇద్దరము కలిసి ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆశ్చర్యరీతిగా మరి ఆ కుటుంబం కట్టబడింది. మరి అలాగే ఆ గృహం కూడా ఆశ్చర్యరీతిగానే కట్టబడింది. మా దగ్గర అయితే డబ్బులు లేవు పిల్లలు చదివించడానికి, మొత్తం మా దగ్గర ఏమీ లేవు. అయినా ఆశ్చర్యరీతిగా దేవుడు ఆ గృహం మాకు ఇచ్చాడు. అలాగే దేవుడు మరి మందిరంలో సమీపంగా ఉండాలని ఆశించినందుకు దేవుడు నా ఆశను తీర్చాడు. అలాగే సమూయేలు మరి మా ఆయన గారు అనేవారు అత్తమాటను, ముఖర్జీ గారు ఇక్కడ ఉండరు, ఎక్కడికో వెళ్ళిపోతారు, ఆయన ఒకసారి ఇక్కడికి వచ్చి చర్చి కట్టేసి వెళ్ళిపోయారు, కానీ నువ్వు ఇక్కడికి వెళ్తున్నావు, మన పిల్లల పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి, మనం ఎవరన్నా చనిపోతే ఎవరో రారు మనకి ఇక్కడ, మనం ఆర్సీఎంలో నుంచి విడిపోకూడదు ఇలాగ అలా అనేవారు. కానీ దేవుడు ఆశ్చర్యరీతిగా వివాహం కూడా ఈ మందిరంలో జరగడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగే దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. అక్కడికి వెళ్ళినప్పటికీ కూడా నేను ఈ మాట మాటికి ఇదే జ్ఞాపకం చేసుకునేదాన్ని, వాళ్ళతో ఉన్న స్నేహం ఆంటీతోటి మాటి మాటికి ఆంటీ గారు కూడా నన్ను చూడడానికి రావడం. ఒకసారి కరోనా సమయం అనమాట, నాకు కూడా కరోనా వచ్చేసింది వచ్చేసింది కానీ ఆంటీ గారు ఎవరికీ చెప్పకుండా ప్రార్థన చేస్తా ఉన్నారో ఆంటీకి తెలుసు తెలిసే తెలుసుండి అప్పుడు ఆంటీ గారు మెదలకుండా మరి ఎవరికి చెప్పకుండా కారు వేసుకుని రతన్ రాజుని తీసుకుని నా దగ్గరికి వచ్చారు. వచ్చి చూసేసి వెంటనే వచ్చేసారు. ఆవిడ చాలా మరి నన్ను ప్రేమించింది. ఆ ప్రేమను బట్టి, దేవుని ప్రేమను బట్టి నిజంగా వాళ్ళు మరి ఎక్కడ వాళ్ళు అయినప్పటికీ కూడా నన్ను చాలా ప్రేమించారు. ఆ ప్రేమను బట్టే నేను ఇక్కడ ఉన్నాను. దేవుడు నన్ను మరి ప్రతి క్షణము కూడా నన్ను విడిచిపెట్టలేదు. ఆయన నా పరి ప్రతి పరిస్థితుల్లో నాకు చాలని దేవుడిగా ఆయన నా పట్ల కార్యం చేశాడు. అలాగే రీసెంట్గా మరి ఆపరేషన్ టైంలో కూడా నాకు మరి నా దగ్గర ఎవరూ లేరు. ఆపరేషన్కి వెళ్ళే ముందు కూడా నా దగ్గర ఎవరూ లేరు. మా పాప ఏమో కన్సీవ్ అయ్యి ఉంది, మా అమ్మ ఏమో వంట చేస్తుంది తనకి. కానీ ఆ ఆపరేషన్ టైంలో మరి నేను వెళ్ళడానికి నా దగ్గర పక్కన కూడా ఎవరు చెప్పి వెళ్ళడానికి కూడా ఎవరు లేరు. ఇంకా ఒక ఒక ఆవిడ వచ్చింది, డాక్టర్ అమ్మ గారు.
ఆవిడ జూనియర్ డాక్టర్, ఆవిడ వచ్చి మామూలుగా నన్ను ఆ బ్యాగ్ అయ్యి ఇచ్చుకుని ఆ మందులు అవి తీసుకుని వెళ్ళిపోయింది. ఆశ్చర్యరీతిగా మరి ఆ ఆపరేషన్ కూడా చాలా దేవుడు మరి చాలా నా పట్ల కార్యం చేశాడు దాని విషయంలో కూడా. మరి హాస్పిటల్లో ఆపరేషన్ చేసిన తర్వాత మూడు రోజులు బెడ్ మీద అలాగే పడుకుని ఉంటారు. కానీ నేను రెండవ రోజునే తిరిగి లేచి నడవడానికి దేవుడు సహాయం చేశాడు. మరి ఆ రీతిగా ఎవరు ఉండేవారు కాదు, పక్కన వాళ్ళకి అప్పచెప్పేసి వెళ్ళిపోయేవారు. మా అమ్మ మా బన్ను క్యారేజీ పట్టుకొచ్చేది పెట్టేసి వెళ్ళిపోయేవారు, ఎవరు ఉండేవారు కాదు. అలాగే నేను ఒక్కదాన్ని ప్రార్థన చేసుకుంటా ధైర్యంగా వేరే వాళ్ళ సహాయం కోరుకుని అలాగ హాస్పిటల్లో ఉండడానికి దేవుడు ధైర్యం ఇచ్చాడు. నా పట్ల ప్రతి విషయంలో కూడా దేవుడు నాకు సహాయం చేశాడు. అలాగే నాకు మరి ఇచ్చిన రక్షణ వాక్యం ఏంటంటే, లెమ్ము తేజరిల్లము వెలుగు వచ్చి ఉన్నది అని ఆ వాక్యం ద్వారా నాతో దేవుడు మాట్లాడాడు. అలాగే దేవుడు ప్రతి క్షణము కూడా మరి మా పాప విషయంలో ఏంటి ప్రభువా ఇది, ఈ శోధన ఏంటి నాకు అని ప్రార్థన చేసుకున్నప్పుడు దావీదు మరి యోవాబుతో మరి ఒక మాట చెప్తాడు. ఏంటంటే, జనాంగాన్ని అంతటిని నువ్వు లెక్క పెట్టు అని చెప్పినప్పుడు అతని ఆయన ఏమంటాడంటే, వీళ్ళందరూ నీ జనమే కదా, వాళ్ళని లెక్క పెట్టడం ఎందుకు అని చెప్పినప్పటికీ కూడా దావీదును సైతాను శోధించి అలాగా లెక్క పెట్టు అని చెప్పినప్పుడు అప్పుడు లెక్క పెట్టినప్పుడు మరి కొన్ని లక్షల మంది జనాంగం మరి అక్కడ చనిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా దేవుడు ఆ వాక్యం ద్వారా మాట్లాడాడు. నిజమే, దావీదు మరి చెప్పిన మాట వినలేదు, యోబాబుతో చెప్పిస్తా ఉన్నా కానీ వినలేదు. విననందుకు పర్యవస్థానం అనేది అనుభవించాలి ఎవరైనా అన్న వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. మేము ఎంత మరి ఆ పాప విషయంలో చాలా బాధపడినప్పటికీ దేవుడు ఆ పర్యవస్థానం అనేది మేము అనుభవించాము. ఆ సమయంలో కన్నీరే మాకు ఇంకేం మిగలలేదు, కన్నీరే మిగిలింది. కన్నీటితోనే దేవుని సన్నిధికి వచ్చాను. ఆ కన్నీటితోనే దేవుడు మరి ఈ సమయంలో మరి ఆ గృహం కట్టుకోవడానికి, మీ మధ్యలో ఉండడానికి దేవుడు నాకు అవకాశాలు ఇచ్చాడు. నా పట్ల దేవుడు ఎన్ని మేలులు నా పట్ల జరిగి జరిగించాడు. ఆయనకి నేను నమ్మకంగా ఉండాలి. అలాగే నా పిల్లలు కూడా పూర్తిగా దేవుని సేవలో ఉండాలని నేను ఆశ. చిన్నప్పుడు మరి ఒకసారి ఒరిస్సాకి వెళ్ళాను నేను. ఒరిస్సాలో కూడా సాక్ష్యం చెప్పమన్నారు. సాక్ష్యం చెప్పమంటే అప్పుడు నేను ఒరిస్సాలో నిలబడి సాక్ష్యం చెప్పాను. ఏంటంటే, నా పిల్లలు అప్పుడు చిన్నపిల్లలు, నా పిల్లలిద్దరూ కూడా దేవుని సేవ చెయ్యాలి అని ప్రార్థన చేయండి అని లాస్ట్ సమయంలో నేను ఆ మాట అన్నాను అక్కడ ఒరిస్సాలో ఆ సాక్ష్యం చెప్తూ. నాకు మరి అదే మాట నాకు మాట మాటకి జ్ఞాపకం మొత్తం ఉంటుంది. ఆ పిల్లలు దేవుని సేవ చెయ్యాలి అనే ఉద్దేశం నాకు ఉంది. దేవుడు కూడా వారిని ఎలాగైనా దర్శించి వాళ్ళని పట్టుకుని మరి లోకంలో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. చదువులు చదువులు అని నేను ముందుకెళ్ళినప్పుడు వాళ్ళు మరి నాకు మాకు దేవుడికి అందకుండానే దూరంగా ఉంటా ఉన్నారు. వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. అలాగే నా భర్త కొరకు కూడా ప్రార్థన చేయండి. మరి ఆయన కూడా పూర్తిగా దేవునికి లోబడాలి. మరి కొంత సమయం ఉంది, తను వచ్చేవాడే మీటింగ్కి బాగానే వచ్చేవాడు, ప్రార్థనకు వచ్చేవారు. మా అమ్మగారు కూడా చక్కగా వాక్యాలు నేర్పించేది. మరి ఉండగా కొత్త ఆట వెళ్ళి తన హృదయం ఇంకా కఠినపరుచుకుని అన్యులతో సహవాసం చేసి కొత్త ఆట వెళ్ళిన తర్వాతే తన హృదయం ఇంకా కఠినమైపోయింది. ఈ సమయంలో ఆయన కొరకు కూడా ప్రార్థన చేయండి. అలాగే నా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది గాక.